శ్రీకృష్ణ. ఫ్రెండ్స్, ఈ వీడియో చూడండి.
What about God?
Believe in God.
Yeah. Yeah. For me, paradise is to be with God. Paradise without God is no paradise.
How you, how you gonna get there? How you gonna get there?
Paradise,
<laughs> You have to qualify first in to get there.
Paradise.
Means that Krishna came as a Messiah, as a God in a human body, right?
Yes.
And then uh, actually is the number one, beyond or above everything, right?
Yes. This is the No.
And your soul. Well, whether you believe or not, that's what I, that's the truth, man.
Well, that's what you believe, but you have to look, look, You have a belief.
You have three in one, and that's the same way with God the Father. I let you speak, brother. Can I respect that? I, I let you speak.
You have a belief, but you have to, you have to.
Let, let me speak. Let, let, let me speak.
ఈ ఇస్కాన్ గురువుగారి ధైర్యాన్ని మెచ్చుకోవాల్సిందే. దారిన పోయే ఇతర ధర్మ ప్రజలను పిలిచి మరీ సనాతన ధర్మ గొప్పతనాన్ని, కృష్ణుడి మహత్యాన్ని, భగవద్గీత ప్రాముఖ్యాన్ని తెలియజేస్తాడు. కొందరు వింటారు, కొందరు ఒప్పుకుంటారు, కానీ కొందరు ఉంటారు వాదనకు దిగుతారు, అమర్యాదగా మాట్లాడుతారు. ఈ స్వామిగారు రోజు ఎన్నో రకాల మనుషులను ఇలా కలుస్తూనే ఉంటారు. తన ధర్మాన్ని, అదే సనాతన ప్రచారాన్ని కొనసాగిస్తూనే ఉంటారు. ఈ ఇస్కాన్ గురువు పురుజిత్ ప్రభుదాస గారు కెనడాకి చెందిన గురువుగారు ఇస్కాన్లో చేరారు, సనాతనాన్ని స్వీకరించారు. ఎన్నో సంవత్సరాల భక్తి, దీక్ష, వేద పఠనం వలన ఎంతో జ్ఞానం పొందారు. తన జీవితాన్ని కృష్ణుడి భక్తిలో గడుపుతున్నారు. ఎందరికో సనాతన జ్ఞానాన్ని అందిస్తున్నారు. తన భజనల ద్వారా విదేశాల్లో కృష్ణ భక్తిని దావాగ్నిలాగా వ్యాప్తి చేస్తున్నారు. గురువుగారు దారిలో తనకు కనిపించే ముస్లిం ప్రజలతో, క్రిస్టియన్ ప్రజలతో మాట్లాడుతారు. తన వాక్చాతుర్యంతో సనాతన ధర్మ గొప్పతనాన్ని తెలియజేస్తారు. ఎంతో ఓర్పుతో వారికి కృష్ణుడి గొప్పతనాన్ని, భగవద్గీత ప్రాముఖ్యతను తెలియజేస్తారు. దేవుడు లేని స్వర్గం నరకంతో సమానం అని తెలియజేస్తాడు. అద్భుతంగా భగవద్గీత శ్లోకాలను చెప్పి వాటి భావం కూడా తెలియజేస్తాడు.
Krishna says, Sarva Dharma Parityajya Mam Ekam Sharanam Vrajam Aham Tvam Sarva Papebhyo Moksha Shami Masucha. So the word Ekam means one. Okay. Mam Ekam Sharanam Vrajam, it means worship only me. Okay. Abandon all varieties of activities and simply worship me. Okay.
ప్రతిరోజు దైవ ప్రచారం, అనుక్షణం దేవుడి ధ్యాస, వేలల్లో ప్రజలను ప్రభావితం చేస్తున్న ఈ గురువు గారికి పాదాభివందనాలు. ఫ్రెండ్స్, ఈ విదేశీయులు భక్తి అనే మకరందాన్ని రుచి చూశారు, ఆస్వాదిస్తూ ఆనందాన్ని పొందుతున్నారు. లక్షల్లో ఇతర ధర్మ ప్రజలు మన సనాతన ధర్మానికి జై కొడుతున్నారు. తమ జీవితాన్ని భగవంతుడి సేవకు, భజనకు, భక్తికి, అన్నిటికన్నా ముఖ్యంగా తమ బాధ్యతలకు వినియోగిస్తూ తృప్తిగా జీవించడం నేర్చుకుంటున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.